హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అందరూ తప్పక చూడండి. ప్రతి హిందువు చూడాలి. ఈ ఇండియాలో నా దేశం, నా దేశం కోసం నేను ఏమైనా చేస్తానని ప్రతి ముస్లిమ్స్ కూడా చూడాలండి. ఎందుకంటే హిందూ, ముస్లిమ్స్, ఖచ్చితంగా క్రిస్టియన్ అందరూ చూడాలి. ఈ వీడియోని పక్కా చూడండి.
हलाल सर्टिफाई कैसे है चीज़ें? हलाल सर्टिफिकेशन వస్తుంది, हलाल सर्टिफिकेशन వస్తుంది.
भाई, मैनेजर कौन है इसका?
बताओ पहले।
इसका मतलब बताओ। आप लव जिहाद को सपोर्ट करते हो? आप आतंकवाद को सपोर्ट करते हो?
सपोर्ट करते हो तुम?
बांग्लादेशियों को सपोर्ट करते हो?
ये स्टोर बंद होएगा, ये स्टोर बंद होएगा।
ये पूरा हलाल सर्टिफाइड, सारा लव जिहाद में जा रहा है पैसा, सारा सारा धर्म परिवर्तन।
ప్రతి ఒక్క హిందువుకు ఈ వీడియో చేరాలి. హిందీ రాని వాళ్ళకు కూడా ఇది అర్థం కావాలని నేను తెలుగులో చెప్తున్నాను. మన ఇండియాలో ఉన్న అన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ మీద ఫసాయి సర్టిఫికేషన్ ఉంటుందని చెప్పి అందరికీ తెలుసు. కానీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు హలాల్ సర్టిఫికేట్ అనేది కూడా ఒకటి ఉంది అని. ఈ ఫుడ్ ప్రొడక్షన్ చేసే కంపెనీస్ అన్ని ఫసాయి సర్టిఫికేట్ ఇచ్చిన గవర్నమెంట్ కు ఆ మనీ పే చేస్తాయి. తర్వాత అదే మనీ మన కంట్రీ డెవలప్మెంట్ కోసం గవర్నమెంట్ యూజ్ చేస్తుంది. హలాల్ సర్టిఫికేట్ ఉన్నటువంటి ఏ ప్రొడక్ట్స్ కూడా మీరు దయచేసి కొనకండి. ఎందుకంటే ఆ మనీ గవర్నమెంట్ కు వెళ్ళవు. ఆ మనీ మొత్తం టెర్రరిస్ట్ గ్యాంగ్లు మెయింటైన్ చేస్తున్నటువంటి పాకిస్తాన్ కంట్రీస్ కు సంబంధించినటువంటి ఎన్నో ముస్లిం ట్రూప్లకు వాటికి సంబంధించి అవి వెళ్తున్నాయి. దయచేసి మీరు హలాల్ సర్టిఫికేట్ ఉన్న వస్తువులు ఎక్కడైనా అమ్మితే వెంటబడి వాటిని వీడియో తీసి దయచేసి మాకు పోస్ట్ చేయండి.
చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియోలో ఉన్నది ఎంత దారుణమో. ప్రతి మార్కెట్లోకి మీరు వెళ్ళినప్పుడు ఈ మార్క్ ఉంటే ఖచ్చితంగా కొనకండి, ఖచ్చితంగా కొనకండి, కొనకూడదు కూడా. ఎందుకని కూడా మీకు చెప్పారు. Okay friends.